ఫస్ట్ ఆఫ్ ఆల్ 24-25లో పనిచేసి బిఐ తరఫున తెలంగాణ స్టేట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే అందరూ ఎంతో కష్టపడి చేసి ఉంటారు. ఇప్పుడు అందరూ దిగిపోయారు. ఇప్పుడు మరలా కొత్తగా ఎలక్ట్ అయిన స్టేట్ బాడీ ఫస్ట్ అంటే మన మూడు స్టేట్లకు కలిపి వైస్ ప్రెసిడెంట్గా మన డివిఎన్ రెడ్డి గారు ఎలక్ట్ అయ్యారు. ధన్యవాదాలు డివిఎన్ రెడ్డి, నీ మీద చాలా ఆశ ఉంది అందరికీ, అది నిర్వర్తించగలవనే ఇది కూడా నాకు ప్రగాఢ నమ్మకం ఉంది. అట్లాగే మన స్టేట్ చైర్మన్ సురేంద్ర గారు, మిగతా అందరూ ప్రతి ఈ 20 సెంటర్ స్టేట్ చైర్మన్ అందరి పేర్లు చదవాల్సిన అవసరం, అందరు స్టేట్ చైర్మన్స్కి, మిగతా బాడీ అందరూ ఎలక్ట్ అయిన వాళ్ళందరూ కూడా నా కంగ్రాచులేషన్స్. మీరందరూ కూడా కలిసి మనం ఎలా దీన్ని ముందుకు తీసుకుపోవాలనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే చాలాసార్లు స్ట్రైక్ చేద్దాం అనుకుంటాము, ఏదేదో చేద్దామని ప్రతిసారి ఏదో మాట్లాడుకుంటాం, వెళ్ళిపోతూ ఉంటాం. బట్ కనీసం నాకు ఒక ఐడియా వచ్చింది ఏంటంటే, లాస్ట్ టైం చెప్పాను, మనం ఈ ఏ అగ్రిమెంట్ కూడా ఆన్ బిహాఫ్ ఆఫ్ the గవర్నరే agreement enter అవుతుంటాం. కనీసం ఆయనకు కూడా ఒక రిప్రజెంటేషన్ స్టేట్లో జరిగేది ఇలా ఇద్దామనేది మనం ఒకసారి పోయినసారి చెప్పడం జరిగింది. అది డివిఎన్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దానికి మించి ప్రతి సంవత్సరం మన గాంధీ గారు స్వతంత్రం తెచ్చే ముందు అందరూ అన్ని పాటలు పడి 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 ఇక ఎందుకు చావటం ఎందుకని చెప్పి ఆయన సత్యాగ్రహం మొదలెట్టేసి గాంధీ వాదంతో మనం ఇండియాని గెలుచుకున్నాం. ఇప్పుడు అదేవిధంగా మనం ఏమనుకుంటున్నామంటే ఒక చిన్న ఆలోచన వచ్చింది. ప్రతి కాంట్రాక్టర్ ఒక చిన్న ఆర్గనైజేషన్ ఎక్కడో ఇక్కడ ఆఫీసు అంటే సైట్లో, సైట్ మనం హెడ్ ఆఫీసులు కాదు, సైట్ ఆఫీసెస్లో ఆ స్టాఫ్ని అందరినీ కూర్చొని పెట్టి మాకు జీతాలు ఇవ్వలేదు ఈ కాంట్రాక్టరు ఏనండి ఇవ్వలేదని చెప్పి ఫుడ్ మన మీడియాని పిలిచి మా ఎందుకు మీరు ఇది చేస్తుండంటే మాకు ఈ కాంట్రాక్టర్ 6 నెలల నుంచి సంవత్సరం నుంచి జీతాలు ఇవ్వలేదు అని అన్నా చెప్దాం. అంటే మన ఎంప్లాయీస్కి మనం జీతాలు ఎందుకు ఇవ్వలేదని అంటే అది ఆటోమేటిక్గా మన ఎంప్లాయర్ మనకి ఇవ్వకపోతే మనం ఇవ్వలేమనేదన్నా సీఎం గారి దృష్టికి తీసుకుపోవాలి. ఇదన్నా కనీసం చెప్పిన మాట విని ఏదో ఒక రోజు తీసుకొని ప్రతి సెంటర్లో వాళ్ళ ఆఫీస్ దగ్గర లేకపోతే ఆటోమిక్స్ ప్లాంట్ దగ్గర ఎక్కడైనా మొత్తం టెంట్ వేసి వాళ్ళందరూ వాళ్ళ తరఫు వాళ్ళు కూర్చోవాలి, మనం చేసినట్టుగా ఉండకూడదు. అది ఒక ప్రయోగం చేద్దామని నేను అందరినీ కోరుతున్నా, దాన్నన్నా సక్సెస్ చేద్దాం. అదైతే very simple. Thank you very much for getting this opportunity. Once again I'm congratulating all the newly elected body of Telangana state. Thank you very much.